Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో, అలానే మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే మరి ఎద్దుల బండి కానివ్వండి, మరి గుంటకలు కానివ్వండి, మరి సేద్య పనులకు గాను మంచి భరోసా ఇస్తామన్నారు.
నేరుగా వస్తుంది నా కాడికి, నా కాడికి వచ్చేస్తుంది నేరుగా.
ఫ్రెండ్స్ మరి రెండు పళ్ళ కోడేలు అలాంటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంది కదా. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి వీడియో కింద టైటిల్లో మీకు కనిపిస్తూనే ఉంది నెంబరు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
సరే.
అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
మూడు ఉన్నాయా? మూడు ఉన్నాయి ఐదులా?